G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
మీరు ఏదో సిద్ధం సభకు పోటీ అనుకుంటే 20,000 మందితో సభ ఏర్పాటు చేసి మీరు సిద్ధం సభతో మీరు పోటీ అనుకుంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లుగా ఉంటుంది చంద్రబాబు. నీ డ్యాన్స్లు రొమాన్స్లు ఏదైనా ఉంటే జూమ్ కాల్స్లో చేసుకో. జనం లేకొస్తే జగనే ఈ రాష్ట్రంలో ఏకైక లీడర్, ఏకైక క్రౌడ్ పుల్లరు. ఈ రాష్ట్రంలో only one and only mass leader Jaganmohan Reddy. రేపటి రోజున తాటిచెర్ల గ్రామం నుండి ప్రచారము మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. రాప్తాడు నియోజకవర్గంలో నా ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా 8వ తారీఖున మన రాష్ట్ర మంత్రివర్యులు రోజమ్మ గారు మరియు జిల్లా మంత్రివర్యులు ఉషశ్రీచరణ్ గారు కూడా వస్తూ ఉన్నారు. తోపుదుర్తి మహిళా సహకార డైరీ ఫెడరేషన్కి ఆ సహకార డైరీ ఫెడరేషన్కి ఏదైతే 20 కోట్ల రూపాయలతో నేను కట్టించినటువంటి డైరీ ఉందో ఆ డైరీకి సంబంధించినటువంటి గిఫ్ట్ డీడ్ డాక్యుమెంట్స్ని, మహిళా పాడి రైతులకు అందజేయడం జరుగుతుంది. డైరీ యాజమాన్యపు బాధ్యతలను, డైరీ నిర్వహణ బాధ్యతలను కూడా ఈ జిల్లాలోని మహిళా పాడి రైతులకు అందజేయడం జరుగుతుంది. 8వ తారీఖున అందరూ కూడా విచ్చేయగలరు. Thank you. Naidu గారు తెలుగుదేశం పార్టీ చివరి సభను అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది.
కొంచెం
బహుశా
బరత్.
ఆయన ఎక్కువ సమయము ఈ జిల్లా ప్రజలకి తాను ఏం చేసింది చెప్పుకోవడానికి కానీ లేదా ఏం చేస్తానని చెప్పుకోవడానికి కానీ వినియోగించక ఎమ్మెల్యేలని తిట్టడము, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడము, ఇదే ఎజెండాగా ఆయన వచ్చినట్టు తెలుస్తూ ఉంది. మరి ఆయన సుమారుగా 14లో సగం నియోజకవర్గాల్లో పార్టీ నాయకులు ఆ పార్టీకి సహకరించడం లే. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ఎవరినైతే ప్రకటించినారో వారికి ఎవరూ సహకరించేటట్టు లేరు.